Praise the Lord. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యంలో నుంచి యోబు గ్రంథము 22వ అధ్యాయము 21లో ఆయనతో సహవాసము చేసిన ఎడల సమాధానం కలుగుతుందని, అలాగూ దేవునితో సహవాసం చేస్తే మేలు కలుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని ప్రజలారా, మనము సంతోషంగా ఉన్నప్పుడు, ఆనందంతో ఉన్నప్పుడు, ధనముతో నింపబడుతున్నప్పుడు, చాలా పరిస్థితులన్నీ మనకు అనుకూలంగా ఉన్నప్పుడు దేవునితో చాలా చక్కగా సహవాసం కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఖచ్చితంగా దేవునితో ఉండాలని ఆశ, సంతోషం, భారం అన్నీ ఉంటాయి. కానీ యోబుని పరిశీలన చేయగలిగితే శ్రమలో కూడా దేవునితో సహవాసం కలిగి ఉన్నాడంట. తన ఆస్తిని కోల్పోయాడు, తన భార్య తనను పట్టించుకోవట్లేదు, స్నేహితులు కూడా వచ్చి చాలా ఎగతాళి చేస్తున్నారు. కానీ ఎంతమంది విడిచిపెట్టినప్పటికీ కూడా యోబు మాత్రం దేవుని విడిచిపెట్టలేదు. దేవుడి స్తోత్రం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నేరుగా సూటిగా మనతో మాట్లాడుతున్న మాట, నీకు పరిస్థితులు అనుకూలించినా అనుకూలించలేకపోయినా, వ్యక్తులు అనుకూలించినా అనుకూలించలేకపోయినా, దేవుని దగ్గర నువ్వు సమాధానం పొందుకోవాలంటే దేవునితో సహవాసం కలిగి ఉండాలి. నీవు నీ జీవితంలో మేలు అనుభవించాలంటే దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ఈరోజు ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవునితో సహవాసం కలిగి జీవిద్దాం, సహవాసంలో స్థిరపడదాం, సహవాసం కొరకే మనం బ్రతుకుదాం. దేవుని రాకడ వరకు మనం కూడా నమ్మకంగా ఉందాం. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడు మనల్ని నడిపించును గాక. Praise the Lord.